హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు పండు మిరగాయల వంకాయ పచ్చడి తయారు చేయబోతున్నాం. ఈ విధంగా పోపు వేసుకొని ఒక గిన్నెలో స్టోర్ చేసుకుంటే నెల రోజుల దాకా బాగుంటుంది. అప్పటికప్పుడు కూర లేనప్పుడు వేడి వేడి అన్నం చేసుకొని నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకుని తింటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇక దీన్ని తయారు చేసుకుని ప్రాసెస్లోకి వెళ్దాం. ఒక గిన్నె నిండా ఈ విధంగా పండు మిరగాయల పచ్చడి తీసుకుందాం. దాంట్లోకైతే 3 వంకాయలని ఈ విధంగా తీసుకోవాలి. దాంట్లో సరిపోయిన 2 రెబ్బలు కరివేపాకు అయితే ఈ విధంగా తీసుకోవాలి. ఒక మీడియం సైజు పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాం కదా. సన్నగా కట్ చేసుకొని వంకాయ ముక్కలు ఉప్పు నీళ్ళల్లో అయితే ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఉంచుకోవాలి. అట్లా ఎందుకు ఉంచుకోవాలంటే లేదంటే సేదు వచ్చేస్తుంది. ఆ ఉప్పు నీళ్ళల్లో ఉంటే సేదు రాదనమాట, సేదు ఉండదు, చాలా బాగుంటుంది అనమాట. ఇక దీన్ని పక్కన పెట్టి పోపుకు కావాల్సిన పదార్థాలు: ఒక చెంచాన్నర ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా పోపు గింజలు, ఒక మీడియం సైజు ఎల్లిపాయ దాని మీద పక్కు తీసుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. ఒక చెంచా పచ్చెనగపప్పు, ఒక అర చెంచా మెంతులు. పొయ్యి మీద అయితే ఫ్యాన్ పెట్టి 4 నుంచి 6 చెంచాల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే నీళ్ళు వేయకూడదు, ఆయిల్తోనే పచ్చడి అంతా మగ్గించుకోవాలి. ఎండుమిర్చి 4 కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేసుకుని ఎర్రగా వచ్చేంత వరకు, దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత పోపు గింజలు అన్నీ వేసుకొని అవి కూడా కలిసేంత వరకు, ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. కట్ చేసుకున్న వంకాయ ముక్కలు అయితే వేసి అవి కూడా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. హాఫ్ చెంచా అయితే పసుపు వేసి మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. 2 రెబ్బలు కరివేపాకు అయితే వేసి అది కూడా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఎర్రగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాం. వంకాయ ముక్కలు కూడా చూసారుగా ఎంత చక్కగా ఎర్రగా ఫ్రై అయిపోయినాయో. ఇక దీంట్లో ఈ బోన్ల పచ్చడి అందులో వేసి మొత్తం కలిసేంత వరకు ఈ విధంగా కలుపుకోవాలి. ఫైనల్గా అయితే అయిపోయింది. దోశల్లోకైనా అన్నిట్లో చాలా సూపర్గా ఉంటుంది అనమాట ఈ పచ్చడి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది. ఫైనల్గా అయితే రెడీ అయిపోయింది పచ్చడి. ఈ విధంగా నచ్చితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Bye bye bye.